అందరికీ నమస్కారం మిత్రులారా. కాళ్ళకు మూడు జాయింట్లు, హిప్ జాయింటు, నీ జాయింటు, కింద మడమలు. వీటి మీదే మన ప్రెషర్ అంతా పడుతూ ఉంటుంది. దాన్ని మోయాల్సింది అవే. మనం నడిచినా, నిల్చున్నా, మెట్లెక్కినా ఎక్కువగా ఒత్తిడికి గురయ్యేటువంటి జాయింట్లు అవి. వాటిలో ఈ హిప్ దగ్గర ఉండేటువంటి జాయింట్, దాంట్లో ఉండేది బాల్ అండ్ సాకెట్ అంటాం మేము. అంటే బంతి గిన్నె, అంటే ఇలా ఉంటుంది కాబట్టి అది తిరుగుతూ ఉంటుంది. దాని మీద ఒత్తిడి పడ్డా అది ట్రాన్స్ఫర్ చేసేస్తుంది వేరే జాయింట్కి. కింద మడమ దగ్గర ఉండేటువంటి జాయింట్ తీసుకుంటే అది బోన్ ఉంటుంది. పైన ఉండేటువంటి జాయింట్ ఏదైతే రెండు బోన్స్ ఉంటాయో అవి కలిసి వస్తాయి. దాంట్లో కొంచెం కార్టిలేజ్ సపోర్ట్ ఇస్తూ ఉంటుంది, దాన్ని నడుస్తూ ఉంటుంది. మోకాళ్ళ దగ్గర ఉండేటువంటి జాయింట్ సైనోవియల్ జాయింట్ అంటాం మేము. అంటే పైన నుంచి వచ్చేటువంటి థై బోన్ నుంచి ఒక ఫీమర్ బోన్ వస్తుంది, కింద రెండు బోన్లు టిబియా ఫిబులా అంటాం. ఈ రెండింటికి మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది, స్పాంజ్ టిష్యూ. అది కుషనింగ్ ఇచ్చేది. అంటే బోన్స్ ఒకదానికొకటి టచ్ కాకుండా స్పాంజ్ లాగా ఉండి మనం ఎలా నడిచినా ఏం చేసినా ఆ స్పాంజ్ వైబ్రేషన్ అనేది అది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ మూడు జాయింట్స్లో పైదేమో కిందకు పంపిస్తుంది, కిందదేమో అసలు పట్టించుకోదు. ఎఫెక్ట్ అయ్యేది ప్రెషర్ అంతా, ఒత్తిడి అంతా మోకాళ్ళ మీద పడుతుంది. మోకాళ్ళ మీద పడంగానే మీరు వెయిట్ ఎంత పెరిగితే అంత మోకాళ్ళ మధ్యలో ఉండేటువంటి కార్టిలేజ్ ప్రెస్ అయిపోతూ ఉంటుంది. మీరు నడిచేటప్పుడు ఆ కార్టిలేజ్ ప్రెస్ అయిపోయి పైన ఉన్న బోను కింద ఉన్న బోను ఒకదానికొకటి చాలా దగ్గరగా వస్తాయి, ఒకదానికొకటి టచ్ అవుతూ వస్తాయి. టచ్ అవుతూ వచ్చేసరికి ఆ కార్టిలేజ్ కాస్త పల్చగా అయిపోతుంది. పల్చగా అయిపోయేసరికి ఒకదానొకటి టచ్ చేయడం మొదలవుతాయి, మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అవుతుంది. మీకు మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయింది అంటే మూమెంట్ ఆగిపోతుంది. రెగ్యులర్గా చేసేటువంటి మూమెంట్ చేయలేరు. మెట్లు ఎక్కడము ప్లస్ కూర్చోవడం, కింద అయితే అసలు కూర్చోలేరు, ఎందుకంటే ఎక్కువ ఒత్తిడి పడుతూ ఉంటుంది. దాంతో ఇంకాస్త వెయిట్ పెరుగుతారు. మీరు వెయిట్ పెరిగాను అని చెప్పి మీరు అబ్జర్వ్ చేసి లేదని చెప్పి ఇప్పుడు వాకింగ్ మొదలు పెట్టారనుకోండి, ఇంకాస్త డ్యామేజ్ అయిపోతుంది. అందుకే మోకాళ్ళ నొప్పి ఉన్నవాళ్ళు వాకింగ్ చేయకూడదు. చేస్తే ఇంకాస్త డ్యామేజ్ అయిపోతుంది, ఇంకాస్త ఎక్కువైపోతుంది, ఇంకాస్త స్వెల్లింగ్ వచ్చేస్తుంది. అందుకని బరువు ఉన్నవాళ్ళు ఇమ్మీడియట్గా మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయింది అంటే మీ బాడీ లోపల చేంజెస్ స్టార్ట్ అయిపోయి డ్యామేజ్ అనేది మొదలైపోయింది. మోకాళ్ళ నొప్పిని రివర్స్ చేయడం అనేది చాలా కష్టం.
ఒక లిమిట్ వరకే చేయగలం. ఉన్నటువంటి కార్టిలేజ్ 50% కన్నా తక్కువ డ్యామేజ్ అయితే కార్టిలేజ్ని మళ్ళీ రివర్స్ చేయొచ్చు అని చెప్తారు. మళ్ళీ బాడీ దాన్ని జనరేట్ చేసుకునేటువంటి కెపాసిటీ ఉంటుంది అంటారు. స్టిల్ రీసెర్చ్ అవుతుంది. అలా కాకుండా అంతకన్నా ఎక్కువ డ్యామేజ్ అయిందనుకోండి, మొత్తం ఆ స్పాంజ్ టిష్యూ అంతా డ్యామేజ్ అయిపోతుంది, పూర్తిగా పోయి బోను బోను ఒకదాన్నొకటి టచ్ కావడం మొదలైపోతుంది. టచ్ అయ్యి రబ్ అవుతూ రబ్ అవుతూ అవి అరిగిపోతాయి. రౌండ్గా ఉన్నటువంటి బోన్ కాస్త రౌండ్గా ఇలా స్మూత్గా ఉన్నటువంటిది ఇలా తయారవుతుంది, అంటే ఇలా ముళ్ళులాగా వచ్చేస్తాయి. దానికి డ్యామేజ్ అయ్యి అరిగి అరిగి బోన్ లోపల కూడా డ్యామేజ్ కావడం మొదలవుతుంది. కొన్ని కొన్ని ముక్కలు కూడా విరిగిపోతాయి. మనం నడిచేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక చిన్న ముక్క వచ్చి ఆ బోన్స్ మధ్య ఇరుక్కుందనుకోండి, ఏం చేయలేం. కొంతమంది చూసాం మేము, నడుస్తుంటే సడన్గా ఆగిపోతారు, ఇంకా కాలు మడవదు, లేపలేరు, ఇలాగే స్ట్రైట్ అప్పుడే ఫిక్స్ అయిపోతుంది. వాళ్ళని ఇలా కూర్చొని పడుకోబెట్టాలి, అంత దారుణమైన సిచ్యువేషన్ కూడా ఉంటుంది. నీ రీప్లేస్మెంట్ థెరపీ అంటారు. ఇంకా 50% కన్నా ఎక్కువ డ్యామేజ్ అయిపోతే గ్రేడ్ 3లోకి వెళ్ళిపోతారు, దాన్ని నీ రీప్లేస్మెంట్ థెరపీ అంటారు. అంటే ఉన్నటువంటి ఆ కార్టిలేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసేసి పైన ఉన్న బోన్కి ఒక తొడిగేస్తారు, కింద ఉన్న రెండు బోన్స్కి ఒక తొడుగు, మెటల్ తొడుగేస్తారు. ఒకదానికొకటి మెటల్ టచ్ అవుతుంటుంది కాబట్టి మనకేమీ కాదు. ఓవర్ వెయిట్తో ఉన్నవాళ్ళు దానికి వెళ్ళారనుకోండి, దాని తర్వాత మళ్ళీ రెస్ట్ ఉంటుంది, ఇంకా వెయిట్ పెరుగుతారు. అది ఫెయిల్ అయిపోతే ఇప్పుడు అది కూడా మార్చారనుకోండి, అది మార్చిన తర్వాత కూడా మోకాలు నొప్పి వస్తే ఏం చేయాలి? ఇంకా ఆప్షన్ లేదు, ఏమీ చేయలేదు. మోకాలి నొప్పితో బతకడం నేర్చుకోవాలి, బతికినంతకాలం మోకాలు నొప్పితో జీవించడం నేర్చుకోవాలి, అంతే. ఇంకెంతకన్నా ఆప్షన్ ఉండదు. కాబట్టి ఇంత నేను ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మోకాలు నొప్పి ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. బరువుని ఫాస్ట్గా తగ్గండి. మీరు ఎంత ఫాస్ట్గా బరువు తగ్గితే అంత మీ మోకాలు సేఫ్లో ఉంటుంది. మీరు బరువు ఉన్న తర్వాత మోకాలు నొప్పి ఉంది అని చెప్పి డాక్టర్ల చుట్టూ తిరిగి నాకు ఈ నొప్పి పోవాలి నొప్పి పోవాలని చెప్పి దానికి ట్యాబ్లెట్లు వాడడము, ఇంజక్షన్లు తీసుకోవడము, రకరకాలు ఎన్ని రకాలు చేయాలో డాక్టరు ఒక డాక్టర్ నచ్చరు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి ట్యాబ్లెట్లు నచ్చవు. మళ్ళీ ఆ పతి ఈ పతి రకరకాల పతిలు తిరుగుతారు. అది గమనించకుండా నాకు మోకాలు నొప్పి తగ్గలేదు మోకాలు నొప్పి తగ్గలేదు అని చెప్పి గగ్గోలు ఎత్తిపోతే ఏం లాభం అండి?
బరువు పెరిగి మోకాళ్ళని స్ట్రెయిన్ చేసింది మనము. అటువంటప్పుడు ఎవరికి డాక్టర్లు అవసరం తెలుసా? సన్నగా ఉంటారు కొంతమంది, వాళ్ళకి మోకాళ్ళ నొప్పి వస్తే వాళ్ళకి డాక్టర్లు అవసరం. ఓవర్ వెయిట్ ఉండి మోకాళ్ళ నొప్పి వచ్చిన వాళ్ళకి అసలు డాక్టర్లను కలిసి ఎలిజిబిలిటీ కూడా లేదు నన్ను అడిగితే. వాళ్ళకి అర్హత లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు వెయిట్ తగ్గకుండా మీరు చేయాల్సింది మీరు చేయకుండా నాకు డాక్టర్లు వచ్చేసి నన్ను తగ్గించేసేయాలి, ఎక్కడ తగ్గిస్తారండి? నీ రీప్లేస్మెంట్కి వెళ్ళిపోండి అంతే. వెయిట్ తగ్గాలి అని డిసైడ్ చేసుకుంటే మీరు ఓకే, మీకు హెల్ప్ చేయడానికి ఎవరైనా ముందుకు వస్తారు. నేను వెయిట్ తగ్గను, నేను ఉండేది ఎలాగే ఉంటాను, నా లైఫ్ స్టైల్ ఏం మారదు, నా మోకాళ్ళ నొప్పి తగ్గాయంటే ఎవడు హెల్ప్ చేయడు, దాన్ని ట్యాబ్లెట్లు వాడతారు, కిడ్నీలు పోతాయి, దానివల్ల మళ్ళీ కొత్త ప్రాబ్లమ్స్ మొదలైపోతాయి. కిడ్నీలు పోతే కిడ్నీలు మళ్ళీ ట్యాబ్లెట్లు వాడండి, మెల్లగా డయాలసిస్కి పోతారు. వీటన్నింటి వల్ల షుగర్ వస్తుంది, షుగర్ రాగానే దాని సైడ్ ఎఫెక్ట్ హై బీపీ వస్తుంది, హై బీపీ రాగానే హార్ట్ ప్రాబ్లం వస్తుంది. మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయితే దాన్ని క్లియర్ చేసుకోకుండా హై బీపీ దాకా హార్ట్ ప్రాబ్లం దాకా చేరి ప్రాణాంతకం చేసుకున్నాను. అందుకే మీరు ఓవర్ వెయిట్ ఉంటే ముందు దాన్ని తగ్గండి, దాన్ని తగ్గితేనే మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది, లేకపోతే తగ్గదు. నీ రీప్లేస్మెంట్ కూడా కరెక్ట్ కాదు, అది ఫెయిల్ అయితే జీవితం హారబుల్ అయిపోతుంది. మా దగ్గర చాలా కేసులు చూసాం మేము. నీ రీప్లేస్మెంట్ చేసిన తర్వాత కూడా మోకాళ్ళ నొప్పి వస్తుంది, ఏం చేయాలి సార్ అంటారు. మేము కూడా చేయగలిగేది ఏం లేదని చెప్తాం. ఆ స్థాయికి, ఆ స్టేజ్కి వెళ్ళొద్దు. మీరు గమనించారు, ఇనిషియల్గా మీకు మోకాళ్ళ నొప్పి వస్తుంది, లైట్గానే కొంచెం ఎక్స్రే తీయించి చూసుకున్నారు, కొంచెమే డ్యామేజ్ అయిందంటే దాన్ని ముందు నుంచి ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుందాం. వెయిట్ తగ్గడం ఒకటి, రెండోది వేడి నీళ్ళు తాగుతూ ఉండడం ఒకటి, ఇంకా దానికి కొంచెం ఆ పార్ట్కి కొంచెం ఆముదం కొంచెం గోరువెచ్చగా చేసి దాంతో మసాజ్ చేసుకోవడం ఒకటి. మసాజ్ చేసుకుంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది కాబట్టి. మీకు ఈ జెలాటిన్ పౌడర్ అని చెప్పి ఒకటి దొరుకుతుందండి. ఈ surgical shops, surgical equipments, lab material అమ్మే దగ్గర జెలాటిన్ పౌడర్ దొరుకుతుంది. మీరేం చేస్తారంటే ఆ జెలాటిన్ పౌడర్ తెచ్చుకొని ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు ఈ జెలాటిన్ పౌడర్ వేసేసి మెల్లగా కలుపుతూ ఉంటే అది జెల్లీ లెక్క తయారవుతుంది. ఆ జెల్లీని డైరెక్ట్గా తీసేసుకోవడం. తీసుకుంటే అది కార్టిలేజ్ని రీగ్రోత్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉంది అని చెప్పి లేటెస్ట్ రీసెర్చ్ వస్తుంది, రీసెర్చ్ రిపోర్ట్స్ వస్తున్నాయి. ఎందుకంటే జెలాటిన్ అనేది మైక్రో ఆర్గానిజమ్స్, అంటే మన ల్యాబొరేటరీలో టెస్ట్ చేసేటప్పుడు ఏకకణ జీవులు ఉంటాయి కదా, అటువంటి వాటికి సెల్స్కి కూడా ఫుడ్ ఇవ్వగలిగేటువంటి ఐటము ఈ జెలాటిన్. అంటే అది తీసుకుంటే సెల్స్ లోపలికి వెళ్తుందంట, ఏకకణ జీవులకు కూడా పోతుంది, సెల్ లోపలికి చాలా తొందరగా అబ్జర్వ్ అయిపోతుందట. కాబట్టి దాన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో ఉండేటువంటి ఈ కార్టిలేజ్ ఏదైతే డ్యామేజ్ అయిపోయిందో, ఇంకా కొన్ని సెల్స్ ఉంటాయి కదా పక్కన, ఇది వెళ్ళి ఆ సెల్స్కి ఫుడ్ లెక్క పనిచేస్తుంది. ఫుడ్ లెక్క పనిచేయడం వల్ల కొత్తగా సెల్స్ పుట్టేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి మీకు ఎక్కడైనా సరే జెలాటిన్ దొరికేటువంటి అవకాశం ఉంటే దాన్ని తీసుకోండి. పొద్దున సాయంత్రం 2 టైమ్స్ చేయగలిగితే ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటాయని చెప్తున్నారు. విటమిన్ సి ఉండేటువంటి పదార్థాలు తీసుకోండి, అది కార్టిలేజ్ డ్యామేజ్ కాకుండా చూస్తుంది. ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువ తీసుకోవడం, స్మోకింగ్ అలవాటు ఉంటే మానేయండి, ఆల్కహాల్ ఉంటే దాన్ని మానేయండి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి, ప్రాపర్ స్లీప్ ఉండేటట్టు చూసుకోండి, యోగా చేయండి, నీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయండి. వెయిట్ తగ్గడానికి చాలా ఈజీ. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో అయితే 15 డేస్లో 4 to 5 kgs మేము తగ్గిస్తాం. అలాంటి సెంటర్లు చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఫాస్ట్గా వెయిట్ తగ్గండి. మీకు నీ మోకాలు డ్యామేజ్ అయిపోయే లోపల వెయిట్ తగ్గండి. పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన తర్వాత వెయిట్ తగ్గితే కూడా ప్రయోజనం లేదు. ముందే మీరు వెయిట్ తగ్గాల్సి ఉంటుంది. సో చాలా ఫాస్ట్గా వెయిట్ తగ్గాలి, అప్పుడు మీరు సేఫ్ జోన్లో ఉంటారు. కాబట్టి నేను చెప్పింది అర్థమైంది కదండి. మోకాలు నొప్పి వచ్చిందని చూసుకునే ముందు మీ బాడీ చూసుకోండి, అద్దంలో మీ బాడీ చూసుకోండి. వెయిట్ ఉంటే వెయిట్ తగ్గాలి, అంతే. మా దగ్గర కూడా మోకాలు నొప్పి వెయిట్ ఉంటే బరువు తగ్గడానికి మాత్రమే రండి, మోకాలు నొప్పి మేము తగ్గించలేం. మీరు సన్నగా ఉండి మోకాలు నొప్పి ఉందా మేము తగ్గిస్తాం రండి. లోపల ఉన్నటువంటి విషయం, ఇంటర్నల్గా ఉన్న బేసిక్ ఉన్నటువంటి ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకుంటేనే మన పెద్ద ప్రాబ్లమ్స్ పోతూ ఉంటాయి. అందుకే ఈ వీడియో చేస్తున్నాం. చాలా వరకు అర్థమైందని అనుకుంటాను. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఏ చికిత్సా విధానాలతో మన ఆశ్రమంలో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.